బాబోయ్! మరే యాక్టింగ్ నిన్న మొన్న మనం నేర్చుకున్నాం, మేడం ఎప్పుడు నేర్చుకున్నారు?
ఆ!
నాకు ప్రతి ఇంటర్వ్యూలో ఇది తప్పదనుకుంటా అసలు.
ఖచ్చితంగా తరతరాలుగా ఇది మాత్రం ఆగట్లేదు, ఆగదు కూడా.
Okay. Okay.
యానీ తనకైతే ఎపిసోడ్స్ వైజ్ కూడా ఒక కొత్త డిఫరెంట్ యానీని మేము చూస్తున్నాం.
Yes.
అంటే ఇంత ముందు అయితే ఒక చిన్న పిల్లలా మేము చూసేవాళ్ళం, బట్ now ఈ ఎపిసోడ్స్ తర్వాత మాత్రం ఏదో డిఫరెంట్ తేడా కొడుతుంది సీనా అన్నట్టు కనిపిస్తుంది.
Good to know that. I'm so happy that you told me that. Thank you. అంటే నేను యాక్చువల్లీ అదే వెయిట్ చేస్తుండే, ఆ చిన్నపిల్ల కేటగిరీ నుంచి అసలు తొందరగా బయటకు రావాలి, బయటకు రావాలి అని. సో మీరు అది చెప్పడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Thank you.
నేను చెప్పింది అబద్ధం లేదు, టెన్షన్ పడకు.
ఓకే.
లేదు నిజంగా. So you are coming out of that zone, really nice. And Nandu, ఎప్పుడు చిన్న చిన్న వీడియోస్ అయినా దానిలోనే అనుకున్నాం, ఓ టెంపరీ రూమ్మేట్స్తోనే కనిపిస్తా అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక్కసారిగా ఒక బరువు బాధ్యతలతో కూడుకున్న ఒక 21 అండ్ ప్రెగ్నెంట్తో కనిపించావు.
ఆ! <chuckles>
ఏంటి సంగతి?
ఏముంది అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుండే ఇంకో వెబ్ సీరీస్ చేద్దామని కొంచెం ప్రాపర్‌ది. సో, ఇప్పుడు వర్కౌట్ అయింది. హ్యాపీ.
హ్యాపీ.
జనాలకు కూడా నచ్చుతుంది కాబట్టి ఇంకా హ్యాపీ.
ఏంటి అంటే ఎపిసోడ్స్ బయటకు వచ్చిన తర్వాత రెస్పాన్స్ అనేది ఎలా ఉంది?
వెరీ నువ్వు చెప్తావా?
It's mad.
Mad.
అంటే బాగుంది. అంటే మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ రీచ్ వెళ్ళడం అండ్ వాళ్ళ అంటే నెక్స్ట్ ఎపిసోడ్కి ఎపిసోడ్ చూసిన వెంటనే they are like next episode ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి చాలా మెసేజెస్ రావడం. నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో నేను ఏ స్టోరీ పెట్టినా ఇదంతా కాదక్క, ఫస్ట్ నువ్వు ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందో చెప్పు అనడం. ఈ కైండ్ ఆఫ్ జానర్ నాకు ముందు ఎప్పుడు నాకు అవ్వలేదు. Because నాకు యూట్యూబ్ అనేది it's a new platform for me. So సడన్గా వీళ్ళందరూ ఎలాంటి స్టోరీలు పెట్టినా కానీ ఇదంతా కాదు, ఫస్ట్ నువ్వు ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందో చెప్పు అనేసరికి అంటే చాలా ఎంగేజింగ్గా తీసుకెళ్తున్నాం మేము ఆడియన్స్ని. వాళ్ళు టూ మచ్గా దాన్ని మా స్టోరీ లేకపోతే చాలా ఎడిక్ట్ అయిపోయారు స్టోరీకి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. So pretty pretty happy with the response.
వా, ఇప్పుడు నువ్వేం చెప్తావు?
హ్మ్. సో
ఆవిడైతే 8 మార్క్స్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేసింది.
ఆమె ప్రతి క్వెషన్‌కి అట్లే చెప్తుంది.
రియల్లీ మాకు కూడా కావాల్సింది
సర్లే. ఓకే.
Okay కదా, అందుకే ఇస్తున్నాం మీకు కంటెంట్.
అదే. యా, నేర్చుకో, చూసి నేర్చుకో నందు.
ఓకే. యాహ్!
చెప్పు ఇప్పుడు చెప్పు 8 మార్క్స్.
లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్‌డ్ కదా!
యా.
సో, ఏంటంటే నేను ఈమె కొత్త యూట్యూబ్ అండ్ ఆల్. నేను దీంట్లోనే ఉన్నా కాబట్టి నాకు ఒక పర్సెప్షన్ ఉండేది. మేబీ అంత రావేమో వ్యూస్. ఎందుకంటే ఈ మధ్య ఎవరు చూడట్లే. మోస్ట్‌లీ నేను చూసినంత వరకైతే ఒక ఫస్ట్ ఎపిసోడ్ చూస్తారు. దాని తర్వాత ఆపేస్తారు. ప్లస్ మాది కాంటెంట్ వచ్చేసి ఒక 40, 45 మినిట్స్ ఉంది ఎవ్రీ ఎపిసోడ్. సో, అరే ఇంత పెడితే ఎవరు చూస్తార్రా బాబు అనే ఫీల్ నాకు ముందు నుంచి ఉంది. బట్ ఫస్ట్ ఎపిసోడ్ వెళ్ళిన తర్వాత ఓకే చూస్తున్నారు. మేబీ సెకండ్ ఎపిసోడ్‌కి కన్వర్ట్ కారేమో అనుకున్నా. బట్ సెకండ్ ఎపిసోడ్ కూడా చూసారు. థర్డ్ ఎపిసోడ్ అయితే ఇంకా ఎక్కువ చూస్తున్నారు. సో, రియల్లీ హ్యాపీ వర్కౌట్ అవుతున్నందుకు. కొంచెం నేను కొంచెం ఇట్లా స్టీరియో టైప్స్ ఉండే అనమాట. యూట్యూబ్‌లో నేనైతే మామూలుగా 20 మినిట్స్ కంటే ఎక్కువ ఉంటే చూడను ఆ వీడియో. సో, అవన్నీ బ్రేక్ చేసి మరీ చూస్తున్నారు. స్టోరీకి హుక్ అవుతున్నారంటే very happy.
So every episode ముందు నువ్వు ఇలాగే అనుకుంటూ ఉండవు, అది హ్యాపీగా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ!
ఓకే.
సో నువ్వు అంటే నీకు ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది కూడా తెలుసు. సో పీపుల్ ఎక్కువగా ఏ కైండ్ ఆఫ్ కాన్సెప్ట్స్ని ఎంత డ్యూరేషన్ ఉంటే చూస్తారని అర్థమవుతుంది. కానీ ఇంకోటి మర్చిపోతున్నాం ఏంటంటే, ఈవెన్ మూవీస్లో కూడా 2.5 అవర్ ఉంటేనే చూస్తారనుకుంటే అర్జున్ రెడ్డి లాంటి మూవీస్ కానీ, పుష్ప లాంటి మూవీస్ కానీ ఎవరు ఎంజాయ్ చేయలేరు. So come out of that stereotype.
Yeah!
చెప్పాని, నువ్వు చెప్తే కదా వినేది.
I usually యాక్చువల్లీ
అంటే అంతే, లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్ అంతే.
అంటే యూట్యూబ్ విషయానికొస్తే నేను కొంచెం అదే థింకింగ్‌లో ఉండేదాన్ని. అంటే నాకు స్క్రిప్ట్ వచ్చి మా 21 and pregnant script వచ్చినప్పుడే the most అంటే ఇబ్బంది పడిన ఫ్యాక్టరే నాకు ఈ టైమ్ డ్యూరేషన్. అంటే చాలా పెద్ద స్క్రిప్ట్ చదివేటప్పుడే నాకు చాలా టైం పట్టింది.
యా,
స్క్రిప్ట్ 30 పేజెస్ ఉండే కదా ఒక్కోటి.
ఎక్కువే నాకది. నేను నార్మల్‌గా ఆ!
ఓహ్! నీకెక్కువ. అంటే పర్ పేజ్ పర్ మినిట్ అనుకుంటాం కదా!
ఫిల్మ్స్‌లో ఎలా అంటే మాకు ఫిల్మ్స్‌లో మాకెలా అంటే ఇట్లా ప్రాపర్ స్క్రిప్ట్ లాగైతే ఇవ్వరు.
బండ్ క్యారెక్టర్స్ అది ఇస్తారు.
క్యారెక్టర్స్ చేసేటప్పుడు ఇవ్వరు కదా! మనకి స్టోరీ అంటే ఇప్పుడు అన్లెస్ అండ్ అంటే I'm an heroine, అప్పుడు దాకా మనకు ఆ ఫుల్ స్క్రిప్ట్ అనేది రాదు. సో, ఇంతలా స్క్రిప్ట్ నేను చూడడమే ఫర్ the first time. అది 30 pages అయినా, ఎన్ని పేజెస్ అయినా గానీ it was too much for me.
Okay.
చదువుతున్న కొద్దీ సీన్స్ అన్నీ కూడా పెద్ద పెద్దగా ఉండేసరికి I thought maybe each episode ఈజీగా 45 మినిట్స్ అయితే వెళ్తది అని అనుకున్నా. And as a common audience YouTube నేను చూడడం కూడా 30 మినిట్స్ ఉంటేనే ఏదో ఒక సిరీస్ ఓపెన్ చేస్తా. అన్లెస్ అండ్ అంటే ఆ సిరీస్ నాకు ఓకే, ఆ ఫస్ట్ ఎపిసోడ్ బాగుంది అంటేనే I definitely shift to the other episode.
Okay.
So నాకు కూడా సేమ్ ఇదే మైండ్, ఇదే థింకింగ్ ఉండిందనమాట. So చెప్పడానికి నేను యాక్చువల్లీ ఏం చెప్పలేను because I was also thinking the same.
So you change that. Okay, nice. And coming to the title ఏంటంటే 21 and pregnant అనేటప్పటికి అదే అరే ఇదేంటి అంటే 21 ఇయర్స్కి ప్రెగ్నెంట్ అయితే ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషన్స్, అది కొంచెం పీపుల్ రిసీవ్ చేసుకుంటారా లేదా అని సో ఒక్కసారి ఆలోచించారు ఎప్పుడైనా స్క్రిప్ట్ చదివే టైంలో, బిఫోర్ అంటే ఈ ప్రాజెక్ట్ని యాక్సెప్ట్ చేసే టైంలలో? సో అని
<laughs> చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఓకే నందు, యా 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 ఫస్ట్ మనం లేడీస్ పక్షపాతులం బ్రో, వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని అటు వెళ్ళిపోయాను.
నువ్వు బెటర్, నువ్వు బెటర్.
సరే నువ్వు ఫీల్ అవ్వకు, నువ్వు చెప్పేసి
కరెక్ట్. నేను కూడా లేదు లేదు, పర్లేదు. నువ్వు మేబీ కామన్ క్వశ్చన్ చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు.
చెప్పు నందు.
నువ్వు చెప్పిన తర్వాత చెప్తా, చెప్పు.
So you are already prepared, so go.
no చెప్పు.
Prepared కాదు. సరే. సో 20 అంటే జస్ట్ కాన్సెప్ట్ గురించి అంటారా? టైటిల్ గురించి అంటారా?
No, about the concept and title also.
concept. Okay. Concept అంటే యాహ్! కొంచెం కాంట్రోవర్షియల్ అటు సైడే వెళ్తదని అనుకున్నాము. బట్ ఇంట్రెస్టింగ్ ఉంటది అట్‌లీస్ట్ ఎక్స్‌ప్లోర్ చేయడానికి. అంటే ఆ ఏజ్‌లో, అంటే మరీ పెద్ద ఏజ్ కాదు, మరీ చిన్న ఏజ్ కాదు కదా! సో ఆ ఏజ్‌లో వాళ్ళు దాంట్లో పడితే ఎట్లా డీల్ చేస్తారు అన్న కాన్సెప్ట్ ఇంట్రెస్ట్. అంటే తప్పా, రైటా ఇదంతా కాకుండా వాళ్ళ జర్నీ ఇంట్రెస్టింగ్‌గా చూపియొచ్చు అన్న ఐడియా అంతే. దానికి మించి ఇంకేం లేదు. వేరే విషయాలు పెద్ద ఆలోచించలేదు.
అది ఆలోచించలేదు. Okay. So the temporary roommates తర్వాత so this is the right web series అని చెప్పేసి అనుకున్నావు నువ్వు?
నేను అట్లా దీని తర్వాత ఇది చేద్దామని అన్న మైండ్ సెట్ అయితే ఏం లేకుండే.
ఏం లేదు.
ఏదొస్తే ఏది నచ్చితే అది చేస్తా అంతే.
ఓకే.
కొంచెం డిఫరెన్స్ ఉండడానికి ట్రై చేస్తా obviously. But yeah! Right, wrong
ఇంకా అది రాలేదంటావా?
అది నాకు అనిపిస్తుంది చెయ్యాలి అని. అది రైట్ ఆ రాంగ్ రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకోవాలి అంతే.
Okay. And what about Annie? ఏంటంటే బిఫోర్ నీ విషయానికి వచ్చేటప్పటికి it was something different, మనోడి విషయానికి డిఫరెంట్.
సేమ్ క్వెషనా?
ఎందుకంటే is doing the కంప్లీట్గా యూట్యూబ్ అనేది చేస్తున్నా. అయితే నువ్వు మూవీస్ నుంచి ఇలా షిఫ్ట్ అవుతున్న టైంలో ఈ టైప్ ఆఫ్ జోన్ అనేది తీసుకొని రావడం అనేది it's not an a small thing, it's a daring step also. So what you say, ఈ డేరింగ్ స్టెప్ని ఎలా తీసుకు
హ్మ్. అంటే నాకు బేసికల్లీ యూట్యూబ్ చేయాలి అన్నా కొంచెం, because ఇండస్ట్రీలో పెరిగాం కాబట్టి యూట్యూబ్ చేయాలా వద్దా అనే సెకండ్ థాట్స్ అయితే డెఫినెట్‌లీ ఉండే. కానీ I also have this thing in my మైండ్‌కి ఏదైనా మంచి ప్రొడక్షన్ హౌస్ అయ్యుండి, మంచి కాంటెంట్ అయితే why not? అక్కడ కూడా మనం ఏదో చేసేది పెర్ఫార్మన్సే, క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ప్లే చేస్తున్నాం కాబట్టి మంచి ప్రొడక్షన్ హౌస్ అయితే చేద్దామనే దాంట్లోనే ఉండే. And Chai Bisket is one of my favourite channels. So నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడే I was ready to do. And when I got to know it is ఈ 21 and pregnant, pregnancy related thing అన్న వెంటనే కొంచెం స్టార్టింగ్‌లో I felt అంటే ఈ ఏజ్‌లో మరి ఆ రోల్స్ చేసేయడం కరెక్టా అనే థాట్ అయితే వచ్చింది. కానీ ఈ క్యారెక్టరే 21 అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే ఎలా ఉంటుంది అనేది కాబట్టి నాకు తర్వాత ప్రెగ్నెన్సీ అనేది పెద్ద ప్రాబ్లమ్ అన్నట్టు ఏమీ అనుకోలేదు నేను.
అనుకోలేదు. Okay.
అంటే it would definitely be challenging. అంటే అది తీసుకొని తర్వాత అది ఆడియన్స్ ఎలా తీసుకుంటారు అనేది we never know. అది వాళ్ళు నెగెటివ్‌గా అయినా తీసుకోవచ్చు, పాజిటివ్‌గా అయినా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు దాన్ని ఏం చెప్తున్నారు వీళ్ళు ఈ జనరేషన్ వాళ్ళకి అన్నట్టయినా తీసుకోవచ్చు. అన్‌లెస్ అండ్ అంటిల్ మీరు మా స్టోరీ మొత్తం చూసేదాకా you will never know కి మా కంటెంట్ ఏంటి అనేది.
Yeah.
సో ఆ భయాలన్నీ స్టార్టింగ్‌లో ఉండేది. కానీ when I read the script, I think నాకు క్యారెక్టర్, అనూస్ క్యారెక్టర్ కానివ్వండి, లేకపోతే రిత్విక్ అనుకి మధ్య ఉన్న బాండ్ కానివ్వండి, it felt so nice and I was waiting to do such women, ఏమంటారు, not oriented but ఎక్కువ స్కోప్ ఉన్న క్యారెక్టర్ చేయాలని చాలా ఉండేది.
Okay.
I think my last performance అలా చేసింది నేను లూజర్‌లోనే చేశాను. అండ్ ఆఫ్టర్ that మధ్యలో నిందా అనే ఒక ఫిల్మ్ చేశాను. దాని తర్వాత I think this is the script that I can show to everybody. Film డైరెక్టర్స్‌కి కూడా చూసేటప్పుడు I can show this script.
Okay. Okay.
Yeah!
So ఇది నీ కెరియర్కి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వగలుగుతుంది అనుకున్నాను.
Definitely it is already giving me that feel because నాకు చాలా మంది ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు they saw this series and they are calling me for their films, which is actually big thing నాకు. అంటే చాలా మంది ఎలా అంటే యూట్యూబ్ కదా, యూట్యూబ్ చేసిన వాళ్ళని ఫిల్మ్స్‌కి తీసుకోవద్దు అనే మెంటాలిటీతో ఉంటారు. కానీ సర్ప్రైజింగ్లీ 21 and pregnant చాలా మందికి రీచ్ అయ్యింది. చాలా మంది డైరెక్టర్స్ చూస్తున్నారు. అక్కడ నుంచి నాకు కాల్స్ వచ్చి అందులో బాగా చేసావని అప్రిసియేషన్ చేసి నాకు వేరే దానికి ఆఫర్స్ ఇవ్వడం అన్నీ కూడా జరుగుతున్నాయి. And I'm so happy.